పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి సువిశేషము లూకా సువార్త 21వ అధ్యాయము 20వ వచనం నుండి 28వ వచనం వరకు. యెరూషలేము ముట్టడింపబడుటకు కాంచినప్పుడు దానికి నాశనము సమీపించినదని గ్రహింపుడు. అప్పుడు యూదయ సీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవలయును, పట్టణములలో ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలయును, వెలుపలనున్నవారు పట్టణములలో ప్రవేశింపరాదు. అవి ప్రతీకార దినములు. ఆ దినములలో లేఖనములలో వ్రాయబడినవన్నీ జరిగి తీరును. ఆ దినములందు గర్భిణులకు బాలింతలకు ఎంత బాధ! ఎలయనా భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును. ప్రజలు దేవుని కోపమునకు గురియగుదురు, జనులు ఖడ్గమునకు బలియగుదురు, బందీలుగా అన్ని దేశములకు కొనిపోబడుదురు. తమ కాలము పరిపూర్తి అగు వరకు అన్యులు యెరూషలేమును కాలరాచెదరు. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలు కనిపించును. భూమిపై జాతులకు గడ్డు కాలము దాపురించును. సముద్ర తరంగ గర్జనలతో ప్రజలెల్లరూ అల్లకల్లోలమగుదురు. ఏలయనా అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోనూ మహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుటను వారు చూచెదరు. ఇవి అన్నీ సంభవించినప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలయనా మీ రక్షణ కాలము ఆసన్నమైనది. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రక్షణ కాలం అనేది ఆసన్నమైనదని ఈనాటి చివరి వచనములలో క్రీస్తు ప్రభు స్వయంగా పలుకుటను మనం వింటూ ఉన్నాం. ఎందుకు ప్రభు ఈరోజు రక్షణను గురించి మనతో మాట్లాడుతూ ఉన్నారు? యెరూషలేము యొక్క పతనాన్ని గురించి ఎందుకు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు? యెరూషలేములో నివసించేటువంటి జనులు ఏ విధంగా ఉన్నారు? ఇదిగో మనకి ఎందుకు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు? ఆ పట్టణ వాసులను గురించి ప్రభు చక్కగా మనతో వివరించి ఉన్నారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు కూడా బాధపడు దినములు వస్తూ ఉన్నాయంట. ఆ పట్టణంలో ఉన్నవారు బయటికి వెళ్ళవలదు, బయటకు వెళ్ళిపోవాలి, బయటనున్న వారు లోపలికి రావలదు. ఇదిగో ఆకాశంలో సూర్యచంద్రులు కూడా మార్పులు కనబడుతూ ఉన్నాయని ప్రభు చక్కగా వర్ణిస్తూ ఉన్నారు. యెరూషలేమును దేవుని యొక్క నివాస స్థలంగా చూచే యూదుల జీవితాలను గురించి వారు ఏ విధముగా జీవిస్తూ ఉన్నారో వారి జీవిత ఉద్దేశాన్ని తెలుపుతూ, రక్షణ కాలము ఆసన్నమైనది, యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశమున మేఘారూఢుడై వస్తూ ఉన్నట్లు ఇదిగో ప్రభు ఈరోజు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రక్షణ కాలంలో మనం సిద్ధపాటు కలిగి ఉండాలి, ప్రభువు రాకడలో వేచి ఉండాలి. ఇదిగో యూదుల వలె, ఆ యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజల వలె మన జీవితాలు ఉన్నాయేమో. ఇదిగో ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుని, మారు మనసు కలిగి, ఇదిగో నిత్యుడైన తండ్రిని తెలుసుకుని ఆయన రక్షణను మన జీవితంలో పొందుకోవాలని ఈరోజు ప్రభు ఈనాటి సువిశేషం ద్వారా మనతో మాట్లాడి ఉన్నారు. అంతటి గొప్ప మహిమను ప్రభు మనకు దయచేయడానికి, మన జీవితాలను మార్పు కలిగించడానికి ప్రభు ఈరోజు ఈ సువిశేషం ద్వారా మాట్లాడి ఉన్నారు. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుని సువిశేషం అనుసరించి జీవించే అటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు యొక్క కృపను మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. God bless you all.